ఇది ఇది దయచేసి స్పీకర్ గారు హరీష్ రావు గారు చెప్తున్నా చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రి కూర్చొని మేము అప్ప చెప్తున్నామంటే ఆయన ఇట్లా అన్నాడు అటెండర్ అంటే ఏమన్నాడు వాళ్ళు అదే అటర్ నాన్ సెన్స్ మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు ఇరిగేషన్ మినిస్టర్

మా ఉత్తమన్న ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకుంటా ఏందంటే మా ఏంటంటే పుట్టు కాంగ్రెస్ వాది ఆరేడు సార్లు గెలిస్తే అయ్యో నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా రంజు ఉండే మామను తింపి మీ గవర్నమెంట్ మీ భావతో మీ పంచాయతీ ఉండదు మీ అందరం కలిసే ఉన్నావు అనవసరం మాట్లాడుతూ స్పీకర్ సార్ ఐ అబ్జెక్ట్ టు హిస్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్స్ ఇది మొత్తం శాసనసభలో శాసనసభలో ఈ ప్రభుత్వము కృష్ణా నదిపై ప్రాజెక్ట్స్ అప్ప చెప్పము అని చెప్పిన తర్వాత ఈ చిల్లర మాట్లాడిందండి నిజంగా టూ మచ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ చేస్తున్నాయినా అధ్యక్ష అంటే గ్రామ పంచాయతీలు అంటే అంత చులకన నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గ్రామ పంచాయతీలను అవమానపరిచే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే గ్రామ పంచాయతీలో మంచి చర్చలు జరగవు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో అంత మంచి జరిగింది అధ్యక్ష స్పీకర్ సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు విషయాలు ఒకటేమో ఎక్కడి నుంచో తెచ్చిన కాయిదాలు అని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు నేను చూపించిన కాయిదాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ జీవోలు కేఆర్ఎంబి మీటింగ్ మినిట్స్ కేంద్ర ప్రభుత్వం యొక్క మినిట్స్ మీ మీ ఈఎన్సి గారు మీ ఈఎన్సి గారు మాట్లాడిన వీడియో చూపించిన బట్ అధ్యక్ష నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన వీడియో కూడా సభ రికార్డులోకి పోవాలి అధ్యక్ష మీరు మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్ గాని మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా